శరీరంలోని వ్యర్థాలను బయటికి పంపే అతి కీలకమైన అవయవం కాలేయం. జీర్ణమైన పదార్థం నుంచి రక్తాన్ని వేరు చేసి వ్యర్థాలను వెలికి పంపుతుంది. ఇలాంటి కీలక అవయవం కొన్ని అలవాట్ల వల్ల దెబ్బతినే అవకాశం ఉంది. కాలేయం దెబ్బతినే ప్రమాదాన్ని పెంచే 10 సాధారణ అలవాట్లేంటో తెలుసుకుందాం. అతిగా మద్యం సేవించడం వల్ల కాలేయం దెబ్బతింటుంది. అతిగా లేదంటే తరచుగా భోజనం చేయడం వల్ల కాలేయం చోటు చేస్తుంది. సక్రమంగా తినే షెడ్యూళ్లను అంటే వేళ తప్పి భోజనం చేయడం లివర్ డ్యామేజ్కు కారణమవుతుంది. ఫాస్ట్ ఫుడ్స్, డీప్ ఫ్రై ఆహారాన్ని తీసుకోవడం వల్ల లివర్ అనారోగ్యానికి కారణమవుతుంది. ఇంటి లోపలే కదలకుండా ఉండడం అంటే వ్యాయామం చేయకుండా సోమరిగా ఉండడం, హెర్బల్ డైటరీ సప్లిమెంట్లను అధికంగా తీసుకోవడం మంచిది కాదు. ఒకరికంటే అసురక్షిత శృంగారంలో పాల్గొనడం వల్ల కూడా కాలేయం పాడవుతుంది. రాత్రులు ఎక్కువసేపు నిద్ర లేకుండా ఉండడం వల్ల కాలేయం అనారోగ్యానికి గురవుతుంది.